అరే చెత్తనాయలా, నువ్వు నన్నే పనిలోంచి తీపిస్తావా? ఏ నేను కూడా వచ్చి నీతో గాలిపటాలు వదలాలా? ఇదిగో వస్తున్నా. రేయ్ పదండ్రా, మీకు వేరే పనేం లేదా? వెళ్ళండి వెళ్ళండి. ఎరా పనికెళ్ళరా అని చెప్తే పిల్లలతో కలిసి గాలిపటాలు వదులుతున్నావా? అసహ్యంగా లేదు నీకు? అది కాకుండా లంచం ఇచ్చి నన్ను కూడా పనులు తీపిస్తావా?
నాన్న నాన్న కొట్టకు నాన్న, నాన్న నాన్న కొట్టకు నాన్న, నాన్న ఊరికే తమాష నాన్న, నాన్న అయ్యో నాన్న వదిలే నాన్న వదిలే రాము.
వెతవా వెతవనాయలా వెతవా, ఆగరా అంటే ఆగు, ఆగరా. అబ్బా
టైర్డ్ అయిపోయావా రాము? అందుకే నేను చెప్పాను ఎక్కువ పని చేయకు టైర్డ్ అయిపోతావని. నా మాట వింటే కదా.
రే ఏం చేస్తున్నావురా? ఎప్పుడు చూసినా పిల్లలతో గాలిపటాలు వదులుతున్నావు. నువ్వు ఎప్పుడు ఉద్యోగానికి వెళ్తావు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు? నీ పిల్లలతో నేను గాలిపటాలు వదలరా?
రే నందు, పెళ్ళికి నేను రెడీ.
రే ఎవర్రాది? బాగుందిరా, లవ్ చేయి లవ్ చేయి.
ఏ నువ్వు ఊరుకో రాము. ఏయ్ పోవే, ఆంటీలా ఉంది ఆశ చూడు.
రే ఎందుకురా తిడుతున్నావు?
ఇదిగో చూడు రాము, నాకు ఇలాంటి అమ్మాయిలు నచ్చరు. ఆ అబ్బాయిలే అమ్మాయిలకు లైన్ వేయాలి, అమ్మాయిలు అబ్బాయిలకు లైన్ వేస్తే బాగుండదు. ఇలా నేను ఊరు తిరిగేది, నీ దగ్గర డబ్బులు అడిగి సెలవు చేసేది, రాత్రంతా మెసేజ్ చేసేది, పొద్దునంతా ఫోన్లో మాట్లాడేది, ఇదంతా సెట్ అవ్వదు. అమ్మాయి అంటే వెన్నెలలా ఉండాలి. అలాంటి ఒక వెన్నెల నాకు కనిపిస్తే ఫస్ట్ నీకే చెప్తాను, ఓకేనా?
నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉండు, నీకు ప్రతిసారి ఉద్యోగం ఇప్పిస్తున్నట్లుగా నీకు అమ్మాయిలను కూడా నేనే వెతకాల్సి వస్తుంది. ఇదిగో
ఏంటి రాము ఇది, అమ్మాయిల ఫోటోలా?
Appointment order.
Appointment order
వైజాగ్లో ఉన్న ఇండియన్ ఆయిల్లో ఉద్యోగం.
వైజాగ్లోనా?
అవును, ఎందుకంటే నీకు హైదరాబాద్లో ఎవరు పనివ్వరు కదా, అందుకే తెలిసిన వాళ్ళ కాళ్ళు పట్టుకుని నీకు వైజాగ్లో ఉద్యోగం ఇప్పించా. నువ్వు రేపే బయలుదేరాలి.
రేపేనా? రాము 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 రాము, అక్కడ forty eight degrees heat, boiled rice, చేపల వాసన, అమ్మో నాకదంతా సెట్ అవ్వదబ్బా.
నువ్వు ఎన్ని చెప్పినా కుదరదు. నువ్వు రేపు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నావు, వెంకీ ఇంట్లో ఉంటున్నావు, ఎల్లుండు పనిలో జాయిన్ అవుతున్నావు. నేనంతా మాట్లాడేశాను. Good bye.
రాము,
మీరు రావడానికి ఒక్కరోజు ముందు చెప్తే మేము అన్ని ఏర్పాట్లు చేస్తాం. సరే సరే, రండి రండి. <laughs> పూర్ణ, జానకి, రేష్మ, అశ్విని, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. విన్నారనుకోండి ఎగిరి గంతేస్తారు. పూర్ణ,
డాడీ, ఏంటి విషయం? ఏమైంది అంకుల్?
చూడు, శ్రీ మహేష్ గారి ముద్దుల కూతురైన అందాల రాశి పూర్ణని చూడటం కోసం హైదరాబాద్ లోని ఫేమస్ సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని విక్రమ్ రాజ్ ఇక్కడికి వస్తున్నాడని ఫ్లాష్ న్యూస్ వచ్చింది.
ఏమైంది అంకుల్కి? డాడీ, అయ్యో అరే ఎంత సిగ్గుపడుతుందో చూడు. అశ్విని, మీ బావ వస్తున్నాడంటే.
ఇదిగో చూడు రాము, నీకు ఒంట్లో బాగలేకపోతే కూడా నిన్ను చూడ్డానికి నేను అక్కడి నుంచి రాను. తర్వాత నువ్వు నన్ను చూడ్డానికి వైజాగ్ రావడం, నా ఆఫీస్ ముందు చేతులు కట్టుకొని నిల్చోవడం, ఇదంతా నేను చూడలేను. ఇదిగో ఓసారి ఇలా చూడు, తొందరపడి నిర్ణయం తీసుకోకు, ఆలోచించి చూడు. ఇక్కడ సెట్ అవ్వని ఉద్యోగం అక్కడ సెట్ అవుతుందా?
హైదరాబాద్లో పని లేదని చెప్పట్లేదురా, హైదరాబాదు నీకు పనికిరాదని చెప్తున్నా. దా ఇక్కడ ఇక్కడ ఈ సీట్రా. అబ్బా నందు,
నాకు తెలుసు నన్ను పంపించడం నీకు ఇష్టం లేదు కదా.
కూర్చో కూర్చో. ఇలా చూడు, నీ వెదవ అలవాట్లన్నీ ఇక్కడే వదిలే. ఏంటి అనవసరంగా నాకు నువ్వు ఫోన్ చేయొద్దు. నీకేం కావాలో అది వెంకీ చేస్తాడు. నేను వెంకీకి చెప్పేశాను, అర్థమైందా?
దీనికేం తక్కువ లేదు. పాకెట్ మనీయా? ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
సార్ నమస్కారం.
నమస్కారం.
నా పేరు రాంప్రసాద్, ఇది నా ఫోన్ నెంబరు.
దేనికి?
ఏమి లేదు, మొదటిసారిగా మావాడు వైజాగ్ వెళ్తున్నాడు. వాడు అక్కడ వైజాగ్ రీచ్ అయిన వెంటనే మీరు నాకు ఒక ఫోన్ చేయండి. ఇదిగోండి ఫోన్కు వన్ రూపీ.
ఇవన్నీ ఎందుకండి?
పర్వాలేదు, తప్పుగా అనుకోవద్దు. వాడు మధ్యలో ఎక్కడన్నా దిగుతాడనే అది మీకు చెప్తున్నాను, అందుకేనండి.
ఓ అలాగా.
రైట్ రైట్,
ఇదిగో వస్తున్నా వస్తున్నా. బయలుదేరతారా? జాగ్రత్త, సరేనా? బాయ్. Happy journey Nandu.
త్వరగా దిగండి సార్. రైట్.
వెంకీ, ఏ వెంకీ, నేను వచ్చేసాను రా. నువ్వెక్కడున్నావు?
అరే నందా, బాగున్నావా? మీ నాన్న బాగున్నారా?
బాగున్నారు, నేను బాగున్నానమ్మా. మీరెలా ఉన్నారమ్మా?
మేం బాగున్నాం.
వెంకీ ఎక్కడా?
అరే నువ్వు వస్తున్నావని బస్ స్టాప్ కు వెళ్ళాడే.
అలాగా? అంకుల్ కనబడట్లేదే.
నిన్న రాత్రి మేనక డాన్స్ ఉందని చూడటానికి వెళ్లారు. రాత్రంతా చూసుంటారు, ఇప్పుడు పడుకున్నారు. సరే సరే, నువ్వు ఫ్రెష్ అవ్వు, నీకు టిఫిన్ రెడీ చేసి ఇస్తాను రా.
అమ్మా ఉండివ్వండి,
అరే వదిలే బాబు, నువ్వు ఏంటిది, రా.
పూర్ణి రావే, లేట్ అవుతోంది. ఎంతసేపు వెయిట్ చేయాలి? పిల్లల్ని చూస్తే చాలు, నువ్వు వెంటనే ఆటలు మొదలెడతావు.
నందు, ఏమైంది మావా?
వెన్నెలరా, వెన్నెల.
ఎంత ఎండల్లో వెన్నెల? ఏమంటున్నారా నువ్వు?
నిజంగా రా, ఒక వెయ్యి బల్బులు ఒకేసారి వెలుగుతే ఎలా ఉంటుందో చెప్పు.
ఆ బిల్లు వచ్చిందంటే హార్ట్ అటాక్ వస్తుంది.
వీడొక మొదటిసారిగా నా జీవితంలో ఒక అందమైన అమ్మాయిని చూశాను రా. పారిపోయిందిరా. ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు.
అమ్మాయా? సరిపోయింది. ఏరా, మీ నాన్న నిన్ను ఇక్కడికి పనికి పంపిస్తే నువ్వు అమ్మాయిల చుట్టూ తిరుగుతావా?
రే, అపాయింట్మెంట్ ఆర్డర్ ఎక్కడరా?
అరే నాకేం తెలుసురా.
లేదు, పాకెట్లో పాకెట్లోనే
రే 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 ఎవరు పాకెట్లో పెట్టావు?
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది తెలియట్లేదే.
కాలేజీ డేస్ నుంచి ఇంతే నువ్వు.
అటు చూడు. ఇప్పుడు ఏం చేద్దాం రా?
వైజాగ్లో కాలు పెట్టిన మొదటి రోజే నీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇక్కడ, నీ హార్ట్ అక్కడ. ఇలాగే జరుగుతుంటే నువ్వెక్కడికి వెళ్తావో రారా.
Hi son.
Hi Ramu, how are you darling? Super నిమ్మలంగా ఉంటావే.
ఏంట్రా చాలా సంతోషంగా ఉన్నావు? ఒకే రోజులోనే ఊరు వంట పట్టిందా? వైజాగ్ క్లైమేట్ ఎలా ఉంది?
నేను వచ్చినప్పుడు ఎండ కొంచెం ఎక్కువనే ఉండే, కానీ ఇప్పుడు చల్లగా ఉంది.
అది సరే, ఉద్యోగం ఎలా ఉంది?
అదేంటంటే రాము, ఉద్యోగం
అర్థమైందిలే, వదిలే, వేరే ఉద్యోగం చూద్దాం. సరే, వేరేంటి విషయాలు?
ఇంకేం విషయమా? చెప్తాను రాము, చెప్తాను. నించోనుంటే కూర్చొని విను. నేను చెప్పే మ్యాటర్ విని పడిపోతావేమో.
<laughs> కూర్చోనే ఉన్నాన్రా, మ్యాటర్ చెప్పు.
Mister Ram Prasad, I'm in love.
ఏంటి, వెళ్ళిన ఒకే రోజులో లవ్వా?
Yes my dear father. నువ్వు ఎప్పుడైనా నేరుగా ఏంజల్ని చూసావా?
నేనెప్పుడు చూడలేదురా.
నేను చూశాను. ఆకాశంలో వెన్నెల కనబడి వెళ్ళేలా అలా కనిపించెళ్ళిపోయింది రాము. తనని చూడగానే నా మనసులో, నా శరీరంలో తను నా ప్రాణంతో కలిసిపోయింది రాము. నేను వందేళ్లు సంతోషంగా ప్రశాంతంగా బ్రతకాలంటే తను నాతో ఉండాలి రాము. నేను ఫిక్స్ అయ్యాను.
ఎవర్రా అది? ఎక్కడుంటుంది? తన పేరేంటి?
తను ఎవరు, ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఇది ఏది నాకు తెలియదు. కళ్ళు మూసినా తనే కనిపిస్తుంది. నువ్వు మాత్రం ఓకే అను, తను ఎక్కడున్నా పర్లేదు, వెతికి నేను తీసుకొస్తాను.
అరే బంగారం, కనిపెట్రా, తను ఎక్కడుందో ముందు కనిపెట్టు. First impression is the best impression.
ఆహా, thank you Ramu, thank you. నువ్వు ఓకే అనేసావు కదా, ఇప్పుడు చూడు.
ఏంట్రా మావా, నీకు పని లేదంటే నాకు పని ఉండదా? ఆ అమ్మాయి ఎక్కడికే వస్తుందని గ్యారెంటీ ఏంటి?
రే కొద్దిసేపు నోరు మూసుకోరా, వస్తుంది, తప్పకుండా వస్తుంది.
అలాగా వస్తుందా? ఈ ఎండలో మనం ఫ్రై అయ్యేలా ఉన్నాం. ఏంటి వచ్చిందా? రాని రాని రాని.
నమస్కారం, నేను రమేష్ మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నుంచి. అదే విక్రమ్ ఫాదర్ని.
ఓ అలాగా, నమస్కారం. జానకి, హైదరాబాద్ నుంచి ఫోన్.
విషయం ఏమిటంటే విక్రమ్ రేపు మీ ఊరికి వస్తున్నాడు.
అలాగా, అతను ఎన్నింటికి వస్తాడు?
అదే ఫస్ట్ ఫ్లైట్ లో వస్తున్నాడు.
రేపు విక్రమ్ వస్తున్నట్ట, చాలా సంతోషం. రమ్మనండి రమ్మనండి.
ఏం లేదు, మా అబ్బాయి మీ అమ్మాయితో కొంచెం మాట్లాడొచ్చా అని అడిగాడు. తప్పుగా అనుకోకండి.
ఇందులో తప్పుగా అనుకోవటానికే ఉంది, ఇవ్వండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అమ్మాయిని పిలు, పూర్ణాన్ని పిలు.
పూర్ణిమా, పూర్ణిమా, ఇలారా.
ఎవరమ్మా?
హైదరాబాద్ నుంచమ్మా, విక్రమ్ ఫోన్ చేశారు.
ఒక్క నిమిషం, ఇదిగో అమ్మా.
మాట్లాడు మాట్లాడు.
నువ్వు ఊరుకోవే.